మేషం. అనుకున్నట్లుగా పనులు సాగవు. పొరపాట్లకు ఆస్కారం ఉంది. అపోహలు పెరుగుతాయి. సహచరుల వల్ల సమస్యలొస్తాయి. పోటీల్లో అనుకూల ఫలితాలుండవు. కోపాన్ని అణుచుకోవాలి. అజీర్తి సమస్య ఉంటుంది. వృషభం. ఆకాంక్ష నెరవేరుతుంది. భాగస్వామ్య వ్యవహారాలు లాభిస్తాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. అందరితోనూ సత్సంబంధాలు పెరుగుతాయి. ప్రయాణం లబ్ధి చేకూరుస్తుంది. బంధువులతో విందు వినోదాలకు వెళ్తారు. మిథునం. ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. స్వస్థాన ప్రాప్తి ఉంది. అపార్థాలు తొలగిపోతాయి. ఆర్థిక చిక్కులు పరిష్కారమవుతాయి. మిత్రులు సహకరిస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. కర్కాటకం. బద్ధకాన్ని వదిలి పనిచేస్తేనే సత్ఫలితాలు లభిస్తాయి. మీ నిపుణతకు తగిన గుర్తింపు లభించదు. ప్రేమ వ్యవహారాలు అనుకూలించవు. సంతానం తీరు వేదనకు కారణమవుతుంది. విలువైన డాక్యుమెంట్లు జాగ్రత్త. సింహం. పనుల్లో అడ్డంకులు పెరుగుతాయి. వృధా ఖర్చులుంటాయి. బంధువులతో విరోధం ఏర్పడుతుంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. భూ సంబంధ వ్యవహారాల్లో అప్రమత్తత అవసరం. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. కన్య. కార్యజయముంది. అన్ని వైపులా శుభ ఫలితాలే ఉంటాయి. సహచరుల తోడ్పాటుతో లక్ష్యాన్ని చేరుతారు. తోబుట్టువుల గురించి శ్రద్ధ తీసుకుంటారు. ఆదాయం మెరుగ్గా ఉంటుంది. నూతన వస్తువులను కొంటారు. తుల. మనసులోని భావాన్ని వ్యక్తం చేయలేకపోతారు. ఫలితంగా ప్రయత్నం విఫలమవుతుంది. కుటుంబ వ్యవహారాలపై శ్రద్ధ వహించండి. వేళకు భోజనం ఉండదు. అగ్రిమెంట్లపై సంతకాలు వాయిదా వేయండి. వృశ్చికం. సత్ఫలితాలుంటాయి. మంచి సౌకర్యాలు సమకూరుతాయి. శారీరక మానసిక సౌఖ్యాన్ని పొందుతారు. చిన్నప్పటి విషయాలు గుర్తొస్తాయి. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక వ్యవహారం లాభసాటిగా ఉంటుంది. ధనుస్సు. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. ప్రయాణాలను వాయిదా వేయండి. బంధుమిత్రుల కోసం ఖర్చు చేయాల్సి ఉంటుంది. మిత్రుల వ్యవహారాల్లో అప్రమత్తత అవసరం. కోర్టు వ్యవహారాలను నిర్లక్ష్యం చేయకండి. మకరం. పనులు శుభప్రదంగా సాగుతాయి. ఆదాయం పెరుగుతుంది. కోరిక తీరుతుంది. ఇతరుల నుంచి కూడా అవసరమైన సహకారం లభిస్తుంది. ఇంటి వ్యవహారాలు తృప్తినిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కుంభం. ఇష్టకార్యం అనుకూలమవుతుంది. ప్రత్యర్థులను జయిస్తారు. అధికారుల ఆదరాభిమానాలు పొందుతారు. అవకాశాలు అందివస్తాయి. కుటుంబ సౌఖ్యముంటుంది. డబ్బుకి సమస్య ఉండదు. మనశ్శాంతి లభిస్తుంది. మీనం. లక్ష్య సాధనలో అడ్డంకులు వస్తాయి. దూర ప్రదేశానికి వెళ్లే సూచన ఉంది. బంధువులతో విభేదాలు ఏర్పడతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అపాత్రదానం పనికిరాదు. ఉదర సమస్యలుంటాయి.